Audio Jungle. Rampuram జాతర మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం. రాంపురంలో శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం రాంపురం రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో ఘనంగా జరగబోనుంది. అయితే రాంపురం జాతర పండగకు సెల్ఫీ వీడియో ద్వారా ఆహ్వానించిన why Pradeep Reddy రాంపురంలో తుంగ తీర్థాన వెలసినటువంటి సుప్రసిద్ధ సహివ క్షేత్రమైనటువంటి శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఉత్సవాలు 15-1-2025వ తేదీన బుధవారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం రాంపురంలో శ్రీ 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 రామలింగేశ్వర జాతర జరగబోనుంది. అయితే ఈ జాతర మహోత్సవానికి రాష్ట్ర నలుమూలలా ఉన్న భక్తులు, ప్రజలు హాజరవుతున్నారు. ఇప్పటికే రాంపురంలో గ్రామంలో మరియు ఆలయ పరిసరాల ప్రాంతాలతో పాటు విద్యుత్ తోరణాలతో అలరించారు. అయితే నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు రాంపురం రెడ్డి సోదరుల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి జాతరకు వచ్చే ప్రజలను ఆకర్షిస్తున్నారు. ఈ జాతర మహోత్సవానికి వేలాది మంది భక్తులు పాల్గొనున్నట్లు సమాచారం. రాంపురం రెడ్డి సోదరులు సీతారాంరెడ్డి, బాలనాగిరెడ్డి, శివరాంరెడ్డి, సాయిప్రసాద్ రెడ్డి, వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విభజన విభాగం నాయకులు why Pradeep Reddy ఈ జాతర మహోత్సవానికి సెల్ఫీ వీడియో ద్వారా ప్రజలు, భక్తులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరిని పేరు పేరున ఈ జాతరలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆయన ఆహ్వానించారు. జాతర పండగ రోజు రాంపురం రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం చేపట్టనున్నారు. ఈ జాతర మహోత్సవానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా జిల్లా పోలీస్ యంత్రాంగం భారీ గట్టి బందోబస్తు ఏర్పాటు చేయనుంది.
అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గ ప్రజలందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారి తరఫున మనందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. అదేవిధంగా రేపు మా స్వగ్రామమైనటువంటి రాంపురం గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవానికి ఆహ్వానం అందని వారు కూడా ఇదే మా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా రామలింగేశ్వర స్వామి రథోత్సవాల్లో పాల్గొని అక్కడ అందిస్తున్నటువంటి తీర్థప్రసాదం స్వీకరించి రథోత్సవం జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.